క్రిస్పీగా మరియు జ్యూసీగా ఉండే ఫ్లవర్ కాజాలు ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్ని వేసుకొని నీళ్లు వేసుకుని పూరి పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇలా బాగా కలిపి 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక బౌల్లో 1.5 కప్పు పంచదార, 1 కప్పు నీళ్ళని వేసుకొని పంచదార బాగా కరిగి లేత తీగ పాకం వచ్చినప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి, కొంచెం నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. నానిన పిండిని ఇలా తీసుకుని మరోసారి బాగా కలుపుకొని చిన్న చిన్న చపాతీ ఉండల్లాగా చేసుకోవాలి. వీటిని పొడి పిండిలో జల్లుకుంటూ పల్చని చపాతీలాగా చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చపాతీలాగా చేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ అయినా 1 స్పూన్ నెయ్యినైనా పూసుకొని వీటి మీద పొడి పిండిని జల్లుకుంటూ ఇదే విధంగా మరో 4 చపాతీలా కూడా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇలా టైట్గా రోల్ చేసుకొని అంచులకి నీళ్లు తడుపుకుని ఇంకోసారి రోల్ చేసుకోవాలి. 1 ఇంచు మందంతో ఇలా కట్ చేసుకొని వేళ్ళ సహాయంతో చపాతీలాగా చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ముందుగానే రెడీ చేసుకున్న పాకంలో వేసి 10 సెకండ్స్ పాటు పెట్టుకొని తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఫ్లవర్ కాజాలు అయితే ఎలా చేయాలో చూసారు కదా. ఈ పూర్తి డీటెయిల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. టైటిల్ దగ్గర లింక్ ఇస్తున్నాను, చెక్అవుట్ చేయండి.